లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేయబోతున్నారు. భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? పాదయాత్ర అయిపోయింది, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి?
అందరికి ఎందుకు ఈ డౌట్ వస్తుందని నేను సూటిగా తిరిగి మిమ్మల్ని మిమ్మల్ని కానీ నన్ను అడిగిన వాళ్ళందరినీ ఇదే ప్రశ్నిస్తాను. మంగళగిరి ఒక అద్భుతమైన నియోజకవర్గం. అనేక కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ కేవలం ఒకే ఒకసారి గెలిచింది. అది పంతొమ్మిది వందల పార్టీ ఆవిర్భావం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదు తప్ప మనం ఎప్పుడు గెలవలేదు.
ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు
తెలుగుదేశం పార్టీ గెలవని సీటు. నేను ఒక పొలిటికల్ లెగసీ నుంచి వచ్చిన వ్యక్తి. అంటే తాతగారు ముఖ్యమంత్రిగా చేశారు, తండ్రి ముఖ్యమంత్రిగా చేశారు. సో నేను కూడా ఎప్పుడు గెలవని సీటులో నిలబడి అది కంచుకోటగా మార్ మార్చితేనే నాయకుడు అవుతానని నమ్మిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో నేను చేసిన పొరపాటు కేవలం ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక రోజు ముందర అక్కడికి మంగళగిరిలో అడుగు పెడతాం. అదే కానీ నాకు ఒక సంవత్సరం ముందర నేను నిర్ణయం తీసుకుని పనిచేస్తుంటే ప్రజల సమస్యలు నేరుగా లోకేష్ తెలిసేది, లోకేష్ ఏంటో మంగళగిరి ప్రజలు కూడా తెలిసేది. ఓడిపోయిన క్షణం నుంచి నేను మంగళగిరి ప్రజలకి సేవ చేస్తూ వచ్చాను. పాదయాత్ర తప్ప ఎప్పుడు మంగళగిరి ప్రజలకి అండగా నిలబడ్డా, అందుబాటులో ఉన్నా. నా ఫోన్ నంబర్ చాలా మంది దగ్గర ఉంది. ఒక్క మెసేజ్ పెట్టినా మన మంగళగిరి మన లోకేష్ అని బ్యాజ్ పెట్టుకుని నా దగ్గరకు వచ్చిన యుద్ధ ప్రాతిపదికంగా వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించాను. సో మంగళగిరి ప్రజల మనసుని గెలుచుకున్నానని నేను భావిస్తున్నా. ఏ మెజారిటీతో అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి యాభై మూడు వేల మెజారిటీతో ప్రజలు నన్ను ఆశీర్వదించి, మంగళగిరి ప్రజలు నన్ను ఆశీర్వదించి దీవించి గెలిపిస్తారని నేను భావిస్తున్నాను.
మీకోసం.